రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో గెలిచిందన్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్. కేవలం ఆరు శాతం గెలిచిన వారికి ప్రతిపక్షం కావాలంటే ఇవ్వరని, రాజ్యాంగబద్ధంగా సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇస్తారన్నారు. వైసీపీని భూస్థాపితం చేయాలని ప్రజలు కృత నిశ్చయంతో తీర్పునిచ్చారన్నారు. ఊరందరిది ఒకదారి, ఉలిక్కి పిట్టది ఒకదారి అన్నట్టు జగన్ వ్యవహారమంటూ విమర్శించారు. వైసీపీ వెన్నుపోటు దినమంటూ హడావిడి చేస్తుందన్నారు. వెన్నుపోటుకు కత్తిపోటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ అని, తల్లిని చెల్లిని తరిమేసి బాబాయిని ఏం చేశాడో అందరూ చూశారన్నారు. వైసీపీ మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టోపై బహిరంగ చర్చకు సిద్ధమన్నారు.
అదేవిధంగా అది ఓట్ల శాతం, సీట్ల శాతం కూడా చూస్తే మొత్తం తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటు కూటమికి. జనసేన అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు, కూటమి మొత్తానికి బీజేపీ టీడీపీ కూడా కలిపి తీసుకుంటే తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటు, వందకు తొంభై నాలుగు మంది విజయం సాధించారు. వైసీపీకి ఓట్ల పరంగా ముప్పై తొమ్మిది శాతం వచ్చినా కూడా గెలిచిన సీట్లు అయితే కేవలం ఆరు పాయింట్ ఇరవై ఆరు, అంటే సిక్స్ పర్సెంట్ ఓట్లు సీట్లు గెలుస్తున్న పార్టీ. బహుశా నాకు తెలిసి వాళ్ళు ఏ నైతికతోటి ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వట్లేదు, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వట్లేదు. ప్రజలు నీకున్న పేరు పెట్టి ప్రఖ్యాతలు పెట్టి నీకు వచ్చే సీట్లు బట్టి వాటిని బట్టి ఆటోమేటిక్ గా రాజ్యాంగం ప్రకారం అటువంటి ప్రతిపక్షం అనేది హోదా కల్పిస్తారు. అంతే తప్ప నాకు ఏదో చిన్నపిల్లడు కానీ మారం చేసినట్టుగా నాకు సీట్లు రాకపోయినా సరే నాకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తానని చెప్పి మొత్తం ఈ వన్ ఇయర్ పాటు అసెంబ్లీ కూడా రాకుండా అసెంబ్లీ కొట్టి తిరుగుతున్న వ్యక్తి.